ఈరోజు నవంబర్ 14 నెహ్రూ గారి పుట్టినరోజును జరుపుకుంటున్నామండి. పిల్లలందరినీ కూర్చోబెట్టి వాళ్ళని లైన్లో నుంచోబెట్టి ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నామండి. జవహర్లాల్ నెహ్రూ గారు నవంబర్ 14, వినపడుతుంది అందరికీ? నవంబర్ 14 1889లో జన్మించారు. ఆయన దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి అన్నమాట. ఆయనకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఆయనకి ఇంకో పేరుంది. ఏం పేరు అది? చాచా నెహ్రూ. చాచా నెహ్రూ. ఆయన పుట్టినరోజున ఎప్పుడు జరుపుకుంటాం మనం? ఎప్పుడు చెప్పండి? నవంబర్ 14th జరుపుకుంటాం. అర్థమైందా? నవంబర్ 14న దేశమంతటా జరుపుకుంటారనమాట. ఆయనకి ఏ పువ్వులంటే ఇష్టం? గులాబీ పువ్వులంటే ఇష్టం. ఆయన పేరు మీద ఒక చిన్నది పొడుపు కథ ఉంది, చెప్పేనా? తలపై తెల్లని టోపీ, ఎదపై ఎర్ర గులాబీ, చేతిలో తెల్లని పావురం, బాలల చాచా భారత నేత, ఎవరు ఎవరు చెప్పండి? జవహర్లాల్ నెహ్రూ. అర్థమైందా?
పిల్లలు, ఈ వ్యక్తి ఎవరో తెలుసా?
చెప్పండి.
జవహర్లాల్ నెహ్రూ అన్నమాట. అయితే ఈయన మన దేశానికి ఫస్ట్ ఫస్ట్ ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్ అన్నమాట. ఇప్పుడు దేశంలో ఉన్న అధికారం మొత్తం మోడీ చేతిలో ఉంది కదా. అలాగే అప్పటి కాలంలో 1947 అంటే మన స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఈయన చేతిలో ఉండేదన్నమాట. ఈయన గాంధీజీకి అత్యంత సన్నిహితమైన వ్యక్తి అన్నమాట. ఎవరు? జవహర్లాల్ నెహ్రూ అన్నమాట. అర్థమైందా? మన దేశంలోనే రెండవ పౌరుడు అన్నమాట. అప్పుడు ప్రధానిగా ఈయన ఎందుకు ఎన్నుకున్నారంటే చదువుకున్న వ్యక్తి అని బాగా మన దేశంలోనే చాలా చదువుకున్న వ్యక్తి. ఎక్కడ చదువుకున్నాడంటే లండన్లో చదువుకున్నాడు ఈయన. ఎక్కడ చదువుకున్నాడు? లండన్లో చదువుకున్నాడు. మరి ఈయన్ని ప్రధానమంత్రిగా చేస్తే వేరే వేరే దేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొచ్చి మన దేశాన్ని అభివృద్ధి చేస్తాడు అని చెప్పి ఈయన్ని ప్రధానిగా ఎన్నుకోవడం జరిగింది. అంతేకాదు, ఈయన ఎంత పెద్ద ప్రధాని అయినా సరే ఉంది, చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈయనకి ఎవరంటే ఇష్టం? చిన్నపిల్లలంటే బాగా ఇష్టం అన్నమాట. అలాగే చిన్నపిల్లలకు కూడా ఈ వ్యక్తి అంటే చాలా ఇష్టం అన్నమాట. అర్థమైందా? అందుకే ఆయనకి ఎప్పుడు చిన్నపిల్లలు గులాబీ పువ్వును తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఏ పువ్వు?
రోజ్ ఫ్లవర్ అనమాట. ఆయన చిన్నపిల్లలంటే ఆయనకున్న ఇష్టాన్ని, అమితమైన ప్రేమని చాటడానికి ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ యొక్క గులాబీ పువ్వుని తీసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. అర్థమైందా? అంతేకాదు, మన పిల్లల కోసం విద్యా వ్యవస్థను మార్చడానికి, ఈ విద్యా వ్యవస్థ, అప్పుడున్న విద్యా వ్యవస్థ రూపురేఖలు మొత్తం మార్చడానికి వేరే వేరే దేశాలకు వెళ్ళి సలహాలు తీసుకొని, అర్థమైందా, కొత్త కొత్త స్కూళ్ళు కట్టడం, తర్వాత పిల్లలందరూ స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి ఆయన బాగా సహకారం అందించారనమాట. అర్థమైందా? అర్థమైందా కాలేదా? ఓకే. మళ్ళీ మిగిలితే ఇద్దాలండి, మళ్ళీ మిగులుతాయి అనుకుంటా. ఏం పేరు నీ పేరు? ఉన్నాయా? రెండేంటి తీసుకున్నా ఇంకా. ఇదిగోండి, ఒక్కొక్కటి తీసుకున్న వాళ్ళు ఇంకొకటి తీసుకున్నా. నువ్వు తీసుకున్నావా రెండు? నువ్వు రెండు తీసుకున్నావా? చైతు.